హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదకొండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం రెండు వందల డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర పదహారు వందలు హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం ఐదు వందల పదిహేడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు గరిష్ట ధర పద్దెనిమిది వందలు హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం నూట నూట డెబ్బై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదహైదు వందలు గరిష్ట ధర రెండు వేలు మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం అరవై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఆరు వందల పన్నెండు గరిష్ట ధర పదహైదు వందల యాభై రంగారెడ్డి డిస్టిక్ కుక్కటిపల్లి మార్కెట్లో మొత్తం నూట ముప్పై ఆరు క్వింటాల ఉల్లి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేలు గరిష్ట ధర రెండు వేలు రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేలు గరిష్ట ధర రెండు వేలు ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పన్నెండు వందల ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో